జీవితం కరిగిపోయే మంచు, ఉన్నంతలో 10 మందికి పంచు అంటాడో మహాకవి. ఆ మాటలే కొందరి జీవితానికి అక్షరాలా వర్తిస్తాయి. అందరూ అలా తప్పక బతికేస్తూ ఉంటారు గాని కొందరు మాత్రమే గొప్పగా జీవిస్తారు. ఆ కోవకు చెందినవారే మన సుగుణాల సద్గుణ కల్పవల్లి, మమతల జాబిల్లి, మచ్చలేని సిరిమల్లి మన స్వర్ణలతా మేడం. తాను ఆడిన అమ్మ ఒడిని, తాను బోధించే బడిని, అడుగిడిన ఇంటిని పునీతం చేసిన మేటి పుణ్యచరిత మేడం స్వర్ణలత. మీరు ఎప్పుడూ తరగని చిరునవ్వుతో నిండు నూరేళ్లు ఆనందంగా ఆరోగ్యంగా జీవించాలని మీరు నమ్మిన ఆ దేవుణ్ణి మనసారా ప్రార్థిస్తూ మీకోసం ఈ గీత మకరందం. ఇట్లు మీ శ్రేయస్సును నిత్యం కోరుకునే మీ ఆత్మీయుడు భాస్కర్. మురిపాల అమ్మరా,
మురిపాల అమ్మరా,
ముత్యాల కొమ్మరా,
ముత్యాల కొమ్మరా,
చదువులమ్మ బడిలో,
చదువులమ్మ బడిలో,
మన స్వర్ణ మేడం రా,
మన స్వర్ణ మేడం రా.
మురిపాల అమ్మరా, ముత్యాల కొమ్మరా, చదువులమ్మ బడిలో మన స్వర్ణ మేడం రా.
అనురాగమూర్తిరా, ఆదర్శ కీర్తిరా, గుణగణములు ఎన్నో ఉన్న స్వర్ణ మేడం రా.
పిల్లల మనసెరిగి తాను బోధ చేసెరా, మంచిని మనలోన పెంచి మమత పంచెరా.
మన జీవితాన వెలుగు నింపు అమ్మరా, ఆ సరస్వతి మారు పేరు స్వర్ణ మేడం రా.
జయ హో జయ హో మేటి పుణ్య చరిత, జయ హో జయ హో ఉపాధ్యాయిని స్వర్ణలత. జయ హో జయ హో మేటి పుణ్య చరిత, జయ హో జయ హో ఉపాధ్యాయిని స్వర్ణలత.
మురిపాల అమ్మరా, ముత్యాల కొమ్మరా, చదువులమ్మ బడిలో మన స్వర్ణ మేడం రా.
అనురాగమూర్తిరా, ఆదర్శ కీర్తిరా, గుణగణములు ఎన్నో ఉన్న స్వర్ణ మేడం రా.
కష్టే ఫలి సూక్తి నమ్మి ముందడుగు వేసెరా, వృత్తికి న్యాయం చేస్తూ వెలుగు నింపెరా.
నవ్వుల పువ్వులు తరగతి గదిలో పూయించెరా, కొట్టక తిట్టక ప్రేమతో పాఠాలు చెప్పెరా.
పుట్టినింటి కుమార్తెగా పెద్ద పేరు తెచ్చెరా.
మెట్టినింటి ఇల్లాలై మాధుర్యం పంచెరా.
జయ హో జయ హో మేటి పుణ్య చరిత, జయ హో జయ హో ఉపాధ్యాయిని స్వర్ణలత. జయ హో జయ హో మేటి పుణ్య చరిత, జయ హో జయ హో ఉపాధ్యాయిని స్వర్ణలత. మురిపాల అమ్మరా ముత్యాల కొమ్మర, చదువులమ్మ బడిలో మన స్వర్ణ మేడంరా. అనురాగమూర్తిరా ఆదర్శ కీర్తిరా, గుణగణములు ఎన్నో ఉన్న స్వర్ణ మేడంరా.
విద్యాధనం పంచి మనకి బతుకు దారి చూపెరా, మంచిని పంచే తోడై మమత పంచెరా.
వెన్నెల వెలుగులే పిల్లల మదిలో చిలికించెరా, కమ్మని మాటల తీరుతో అమ్మని తలపించెరా.
కన్నవారి సిరితానై బాధలెన్నో తీర్చెరా.
కోరువారి చేయూతై సాయాన్నే చేసెరా.
జయ హో జయ హో మేటి పుణ్య చరిత, జయ హో జయ హో ఉపాధ్యాయిని స్వర్ణలత. జయ హో జయ హో మేటి పుణ్య చరిత, జయ హో జయ హో ఉపాధ్యాయిని స్వర్ణలత. జయ హో జయ హో మేటి పుణ్య చరిత, జయ హో జయ హో ఉపాధ్యాయిని స్వర్ణలత.